ఇప్పుడు ప్రదర్శించబోయే నాటిక గుండీలు, అయ్యో కాదు కాదు, గుండెలు మార్చబడును. ఇందులో అరగంట మ్యాజికే తప్ప లాజిక్ ఉండదు. దయచేసి మీరు కూడా ఎదగద్దు. మన నాటకంలోని డాక్టర్ గారి ప్రయోగం ఫలించిందో ఫలించిందో లేక విఘటించిందో మీరే చూడండి. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు కేవలం కల్పితం, ఎవరిని ఉద్దేశించినవి కాదు. అందరం మన కరతాళ ధ్వనులతో నటీనటుల్ని ఆహ్వానిద్దాం.
ఇది పనిచేసినట్టు ఇది పనిచేసినట్లేదు మొదలు సెట్.
ఒరే అబ్బి, మధు, ఒరే సన్నాసి,
అబ్బా, అదేం పిలుపు మావయ్యా, చక్కగా మధు అని పిలవలేవు.
ఆ పేరు మిగతా జనాలకేమో, నాకు కాదు. నువ్వు మాత్రం ఇంకా నాకు గోచి పెట్టుకుని తిరిగి ఆ మూడేళ్ల సన్నాసిలాగానే కనపడుతున్నావు.
అయ్యో ఉష్. ఆ డాక్టర్ గోచి పెట్టుకుంటారట అని తెలిస్తే ఆడ పేషెంట్ రావడం మానేస్తారు.
అది సరేలే, ఏదో బోర్డేదో తగిలిస్తున్నట్టున్నావు.
ఓ ఇదా, నీకు గుడ్ న్యూస్ మావయ్య. నేను నిన్న ఆరు గుండె మార్పిడి ఆపరేషన్లు చేశాను.
అవునే, ఊరంతా కోడై కూస్తుంది. అందులో ఎంతమంది జనాలు పోయారు?
అయ్యో కర్మ కర్మ, అలా ఏమీ జరగలేదు. అందరూ బతికే ఉన్నారు, మహా ఆరోగ్యంగా కూడా ఉన్నారు.
ఏందో నాయన, ఈ గుండెలు గుండెలు మార్చుకుంటున్నట్టు ఈ ప్రయోగాలేంటిరా?
మావయ్య, రోజు రోజుకి పెరిగిపోతున్న మానవ మేధస్సుకి సాంకేతిక విజ్ఞానానికి నిదర్శనమే ఈ గుండె మార్పిడి ఆపరేషన్. బలహీనపడిన గుండెల్ని పీకేసి ఆరోగ్యకరమైన గుండెల్ని పెట్టేస్తున్నాం. చూడు మావయ్య, నిన్నటి జరిగిన ప్రయోగం కూడా అలాంటిదే. ఆరు ఆపరేషన్లు చూశాను. ఇంకా చూస్తా చూస్తా రేపు పేపర్లో నా పేరు మెయిన్ హెడ్డింగ్ లో వేసి జనం నాకు బ్రహ్మరథం పట్టేదు.
పట్టేస్తారు పట్టేస్తారు. హాయిగా నీ కుల విద్యను వదిలిపెట్టి ఈ నానా హాస్పత్రులు చేసుకుంటావు ఎందుకురా నీకు ఈ తిప్పలు? దగ్గు జలుబు జలుబుకి మాత్రలు ఇచ్చుకోక ఈ నానా గుండెలు మార్చుకోవడం నీకెందుకురా? నిన్ను చూస్తుంటే నాకు గుండె తరుక్కుపోతుందిరా.
అయ్యో అలాగా పాప, ఓ పని చేయి మావయ్య, రేపు సాయంత్రం నా- నా దగ్గరికి రా, నీ తరుక్కుపోయే గుండెని పీకేసి తరగని అరగని గుండెని పెట్టేస్తా.
ఆ పనేదో నేను చేసుకుంటాను కానీ ఓ పాతిక రకాల రకరకాల గుండెలు నాకు పొట్లం కట్టించి పంపురా, ఇంట్లో నేను చేసుకుంటా. గుండెలు మారుస్తాడంట గుండెలు, తేడా వచ్చిందంటే గుండె గుండు కోయిస్తాను నీకు. ఆ
మావయ్య, నువ్వు వచ్చిన పని చెప్పు, నాకు అవతల చాలా పనులున్నాయి.
లేదురా, నాకు ఈ మధ్య వాంతులవుతున్నాయిరా సన్నాసి.
ఉమ్. మామయ్య, ఆ పేరు నాకు చెప్తే నాకు వాంతులు అయ్యేలా ఉన్నాయి. గుండెలు మార్చే ఆపరేషన్లు చేసే నన్ను ఇంకా ఈ విరోచనాలకి వాంతులకి మందులిస్తూ కూర్చోమంటావా మామయ్య?
బాగుందిరా, బిఏలు చదివానని ఏబిసిడీలు ఎవడన్నా చదవడం మానేస్తాడా ఏటి?
ఆ సరే సరే సరే, ఇంతకీ వాంతులు ఎప్పటి నుంచి అవుతున్నాయి నీకు?
ఏం లేదురా, పెళ్ళయి పాతికేళ్ళైనా సంతానం కలగలేదని గుడి చుట్టూ సంతాన ప్రాప్తి కోసం చేయని పూజ లేదు, తిరగని గుడి లేదు. అది బానే ఉంది, పూజ ఏమో బెడిసి కొట్టినట్టుంది. ఇదిగో నా పిల్ల మాత్రం ఇంట్లో హాయిగా ఉంది, నాకు మాత్రం వాంతులు వస్తున్నాయిరా బాబు.
మామయ్య, ఓ పని చేయాల్సింది, తొమ్మిది నెలలు నిండాక రావాల్సింది, ఒక్కసారే తెలిసిపోయేది.
ఏ
అంతే. మల్లు, ఏమిటయ్యా ఇలా వచ్చావు?
రా ఈ మల్లు
తోడల మల్లు మావయ్య, తోడల మల్లు.
తోడర మల్లో తొండల మల్లో ఎందుకు వచ్చాడంట?
ఇంకా ఏమీ అనలేదు మావయ్య, నువ్వు కాస్త ఊరుకుంటే అతను అందుకుంటాడు.
పెద్ద దొరకు విరోచనాలు రాలేదు.
మీ దొరకు విరోచనాలు కాకపోవడం ఏమన్నా దేశాన్ని పట్టి పీడిస్తున్న నిరుద్యోగ ఉద్యోగమా?
మావయ్య, కాస్త నీ బ్రేకులు వేస్తే నేను ఇక్కడ మాట్లాడతాను. పెద్ద దొరకు విరోచనం కాలేదా?
ఇంతకీ ఈ తోడరమల్లు ఎవడ్రా?
నక్కల జమీందారు గారి నమ్మిన బంటు ఈ తోడర మల్లు. శ్రీరామచంద్రుడిలా ఒకటే మాట ఒకటే దెబ్బ, మిత భాషి. ఇదిగో మల్లు, ఇవి మీ అయ్యగారికి ఇవ్వు, దొరగారికి ఇవ్వు, ఐదు నిమిషాల్లో అవుతుంది.
ఆహా, స్వయాన మేనమామను నాకు మందులు ఇవ్వవు కానీ వాడెవడో కండలు పెంచుకొని వస్తే మాత్రము విరేచనాలకు మందులు ఇస్తావా?
మావయ్య మావయ్య, ఇవ్వకూడదని మనసులో ఉన్నా.
ఏంద్రా నీది పని?
ఏమండాయ్ మిమ్మల్ని, ఏమండాయ్ వెంకటేశ్వరరావు గారు, ఏమిటండి చిన్నపిల్లల ఈ చేష్టలేమిటి? ఆరుగురి మనవలకి తాతయ్య, ఇంకా మీ చిన్నపిల్లల ఈ సరదాలేమిటండి? ఏమిటో చెప్పండి.
నీ ఉంగా ఉంగా ఉప్పుటేళ్ళ పోలు.
ఊరుకోండి, పిల్లోడు గుక్కపెట్టి అల్లాడిపోతుంటే ఆ విషయమే పట్టించుకోరు. మీరు మీ మనవళ్ళ బుద్ధే అంతలేండి. రా నాన్న రా. అయినా పిల్లల ఆకలి తల్లి తల్లికే తెలుస్తుందని ఊరికే అన్నారా? ఆకలేసి మెలికలు తిరిగిపోతున్నాడు పాపం. రా నాన్న.
కుక్కుటేశ్వరరావు గారు, మీరు యాక్షన్ మానేసి డైలాగు మాట్లాడండి.
ఊరుకోండి, పిల్లోని బెదిరించేస్తారా? ఊరుకో నాన్న ఊరుకో. అదిగో చూడు తాత కోతిలా ఉన్నాడు.
రమా, నువ్వు అలా నన్ను కోతి తాతయ్య అనిపించినా నేను ఒప్పుకుంటాను, కానీ నువ్వు మాత్రం నన్ను బాబాయ్ అని పిలవకు.
మావయ్య, కొంప మునిగిపోయింది మావయ్య.
ఏమైందిరా?
నిన్న నిన్న జరిగిన ఆపరేషన్ లో ఒక పసి పిల్లవాడి గుండె ఈయనకు పెట్టేసినట్టున్నా మావయ్య. అయ్యో
చేసావు కదా, చేసిందంతా చేసావు, అనుభవించు. దాని ప్రతిఫలం కూడా నువ్వే అనుభవించు. లేనిపోని అవపోసనలు పడితే మూతికి మీసాలు కావాలంటే వెనకడికి ఒకడికి అనుభవించు.
అయ్యో, ఇప్పుడు ఎలా ఏం చేసేది మావయ్య? నాకేం పాలుపోవట్లేదు, నువ్వు అర్థం కావట్లేదు. మావయ్య ఒక పని చెయ్యి, నువ్వు ఆయన మాత్రం ఏమీ ఏడిపించకు మావయ్య. ప్రస్తుతానికి నువ్వు అలా ఆగు, నాకు నన్ను కొంతసేపు నన్ను కొంతసేపు ఆలోచించుకోని మావయ్య.
ఆ సిగరెట్ కాల్ చేస్తూ రోడ్డు మీద పోతున్న కాలేజ్ అమ్మాయిని చూసి బిల్డింగ్ కన్ను కొడుతుంది. ఏమిటి అంటే తను ఆడది కాదంట, మగవాడంట ఉంది. తన పేరు రమ కాదు, రామచంద్రమూర్తి అంటుంది. కర్మ కర్మ.
అలాగా పొరపాటున మీ పాడు బుద్ధి.
అంతటితో ఆగితే నేనే సర్దుకుపోయేవాడిని ఎలాగోలాగా. ఓ గంట పోయాక నా రేజర్ బాక్స్ ముందేసి కూర్చుంది, అర్థం చేసుకుని ఆఫీస్కి వెళ్ళాలంటూ. తను వంట చేయదట, నేను ఆఫీసు మానేసి వండి పెట్టాలంట. తను చూస్తుంటేనే భయం వేస్తుంది నాకు.
సారీ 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 నరసింహమూర్తి గారు, నిన్నటి ఆపరేషన్ లో ఒక పొరపాటు జరిగిపోయిందండి.
నీకేమయ్యా సారీ అని తేలిక అనేస్తావు. నా ప్యాంటు షర్టు వేసుకొని తయారైన నా భార్యని నేను ఎట్లా చూస్తూ ఊరుకోనయ్యా. ఇవాళ రాత్రిని తలుచుకుంటుంటే నాకు భయంగా ఉంది. చీకటి పడుతున్న కొద్దీ గుండెల్లో దడగా ఉంది.
ఆ, రేపే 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 మళ్ళీ ఇంకొకసారి ఆపరేషన్ చేసి నేను తప్పు దిద్దుకుంటాను సార్.
రేపటి సంగతి సరేనయ్యా, ఇవాటి రాత్రి గడిచేదలాగా ఒంటరి మగాన్ని చేసి అది ఏం చేస్తుందో అని భయపడి చస్తున్నాను నేను.
ఒక పని చేద్దామా సార్? కొద్దిగా మీ ఆవిడ గారిని ఒకసారి తీసుకొస్తే నేను ఏదో ఒకటి చేస్తాను సార్. కొద్దిగా ఒక అవకాశం ఇవ్వండి సార్. నరసింహమూర్తి గారు కొద్దిగా వినండి సార్.
నీకేమయ్యా డబ్బులు చాలా చెప్తావు.
అయ్యో, ఇప్పుడు చేసేది ఎలా, ఏమి చెయ్యాలి?
మధు గారు, అబ్బాయికి ఓ బిస్కెట్ ప్యాకెట్.
నువ్వు ఆగవయ్యా.
ఏమండి, ఎంతసేపు అయిందండి వచ్చి?
ఓ రామచంద్రమూర్తి గారా, మీరు ఇక్కడున్నారేమిటి?
రామచంద్ర మూర్తి ఏమిటండి, మీరు ఇలానే మొదలు పెట్టారా? నేను రమణండి, మీ భార్యను.
నా భార్య!
అయ్యో ఏమండి, ఏమైందండి? అయ్యో ఏమండి, అయ్యో ఏమండి, డాక్టర్ గారు మా వారిని బతికించండి, నాకు పది పిచ్చి పెట్టండి.
నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారు, నేను చూస్తానండి, నేను చూస్తాను.
ఏమండి ఏమండి, అయ్యో
నరసింహమూర్తి గారు, నరసింహమూర్తి గారు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, నేను చూస్తానండి, నేను చూస్తాను, నేను చూస్తానండి, నేను చూస్తానండి. ఆ, ఏమిటి కుక్కుటేశ్వరరావు గారు ఇంకా ఇక్కడే ఉన్నారా మీరు?
రమా, రమా,
ఆయన తెలుసు కదా.
కుక్కుటేశ్వరరావు గారు,
ఇప్పుడే వస్తానని చెప్పి ఇక్కడే కూర్చు. ఇదిగో నేను ఒప్పుకోను. ఇలా పరాయి వాడి తలను నీ ఒళ్ళో పెట్టుకొని చూస్తా ఉంటే నేను అస్సలు ఒప్పుకోను.
ఏమిటండి మీరు అనేది? ఈయన నా భర్త
ఆ రమాదేవి గారు రామచంద్రమూర్తి గారి భార్య. తెలిసిందా ఇప్పటికైనా నీకు?
పెళ్ళయిందని నాకు ఒక్కసారి కూడా చెప్పలేదు కదరా. ఎన్నో
కానీ నా అజాగ్రత్త వల్ల ఒకరి గుండె ఇంకొకరికి పెట్టేశానండి.
అంటే రామచంద్రమూర్తి
రమణండి, మీ భార్యను.
రమా రమా
ఏమండి ఏమండి?
రే, ఈ చెయ్యి నీకు ఇచ్చేస్తానా, ఓ యాభై ఇంజక్షన్లు పొడిచి చంపేరా, చచ్చిపోవాలని ఉందిరా.
నువ్వు ఆగు మావయ్య, నీ గోల నీది.
కుక్కుటేశ్వరరావు గారు, కుక్కుటేశ్వరరావు గారు, ఈ పాపడేంటండి?
ఆయన కుక్కుటేశ్వరరావు గారు కారు డార్లింగు, మీరు పొరపాటు పడుతున్నారు.
ఇదిగో రమా, ఆయన అలా దగ్గర తీసుకురావడం నాకేం నచ్చలేదు.
మరి నాకు కూడా నచ్చట్లేదు.
పాపం పసివాడు అయినా జాలి కరుణ మీ మగాళ్ళకి తెలియని పదాలేంటి? పోనన్న ఊరుకో.
అయ్యా బాబు, ఒక పది రూపాయలు ధర్మం చేయండి అయ్యా. కూడు తిని రెండు రోజులైందయ్యా. ఒక పది రూపాయలు ధర్మం చేయండి అయ్యా.
కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, మీరేంటండి అడుక్కోవడం? కోట్లకు అధిపతి మీరు, మీరు అడుక్కోవడం ఏంటండి బాబు?
అంటే నా పేరు హరి కదా. సర్లే, అనాథ జలం బాబు, ఒక వంద రూపాయలు తక్కువ కాకుండా ధర్మం చేసుకోండి అయ్యా, స్వర్గానికి వెళ్తారయ్యా.
చచ్చే ఓటేసుకొని మళ్ళీ అడుగుతున్నాడు ఈ ముష్టోడు.
ముష్టోడా? ఒక ముష్టోడిని ముష్టోడు అంటే ఏ ముష్టోడైనా కోపడుతుంది. చెప్తా చెప్తా దీనికి నేను చెప్తా.
నా ఫోన్ కింద పడిపోయింది, తొక్కేస్తారేమో.
దొరికింది ఛాన్స్. ఈ ఛాన్స్ ఇంకోటికి ఎందుకు ఇస్తానా? నేనే తొక్కేస్తా. ముష్టోడంట ముష్టోడు.
గుడ్డోడు అన్నాడే, కళ్ళు బాగానే కనపడుతున్నాయి.
ఆ మర్చిపోయా మర్చిపోయా. కళ్ళు లేని కబోదునయ్యా, ఓ వంద రూపాయలు ధర్మం చేసుకోండి అయ్యా.
కోటేశ్వర ఇదేంటి కోటేశ్వరరావు గారు, మీరు వేసుకున్న సూటు ఖరీదు చేయని జీవితాలు మావి. కోటీశ్వరులైన మీరు ఇలా దేహి అని అడుక్కోవడం చాలా బాధగా ఉందండి మాకు.
ఆ ధర్మం అయ్యా, ధర్మం. చేతిలో చిల్ల లేదని ఫీల్ అవ్వకండి అయ్యా. ఫోన్ పే కానీ క్యూఆర్ కానీ అవైలబుల్ అయ్యా.
ఆ మోడీ అన్నాడు
చేయండి అమ్మా, ధర్మం చేయండి అమ్మా.
మోడీ అడుగు.
అయ్యా డాక్టర్ బాబు, అలా వెనక్కి వెళ్ళకు బాబు, కుర్చీ తగిలిపోయి కింద పడిపోగలవు. అసలే కళ్ళు లేని కబోదులు బాబు.
కోటేశ్వరరావు గారు, కోటేశ్వరరావు గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. తలతలలాడే ఫారెన్ ఫియట్ కార్లో తిరిగే మీరు ఇలా దేహి అని అడుక్కోవడం మాకు చాలా బాధగా ఉందండి. ఎందుకు ఇలా చేస్తున్నారు చెప్పండి.
కళ్ళు లేని వాడికి లోకమే లేదు బాబు. బాబు ధర్మం. ఓ కులుకుతున్న తండ్రి ధర్మం. ఓ పాకుతున్న బాబు ధర్మం. ఓ దొరబాబు నిన్నేనయ్యా రసికరాజా ధర్మం. అనాథ అనాథ బాబు, ఎవరు ధర్మం చేయరండి బాబు. తప్పుకోండి బాబు, ఏ గుడుకో ఏ బడికో వెళ్ళి అడుక్కుంటాను, తప్పుకోండి బాబు. క్షమించండి అయ్యా.
క్షమించండి అయ్యా కాదు, క్షమించండి అమ్మా.
అమ్మా ఇదేదో తేడాగా ఉంది, మనకెందుకులే. అమ్మా ఓ వంద ధర్మం చేస్తామేంటి, సాయంత్రం గర్ల్ ఫ్రెండ్తో బిర్యానీ తింటా.
డబ్బులు మాత్రమే కావాలా, ఇంకేం వద్దా?
ఈ తేడా కాదు, పెద్ద మాడ జబ్బులు.
ఏంటిరా సన్నాసి ఇది?
నిన్న ఆపరేషన్ చేసేంత వరకు బాగా హుషారుగా ఉన్నాడే, ఏమంటారు నరసింహమూర్తి గారు?
ఏమో నాకు అర్థం కావట్లేదు.
అడగని వాడికి పాపం వేలకు వేలు ఎడం చేతితో దానం చేసే ఆయన్ని సరదాకైనా ఇలా అడుక్కోవడం చూడలేకపోతున్నాను బాబు.
బృందానికి చాలా చాలా ధన్యవాదాలు. నటీనటులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ మధు కార్తికేయ గారు, డాక్టర్ మధు, గోవిందయ్య విజయభాస్కర్ గారు, మల్లు శ్రీ కె మోహన్ గారు, రామచంద్రమూర్తి మదన్ గారు, కుక్కుటేశ్వరరావు శ్రీ ఎంఎల్ మూర్తి గారు, నరసింహమూర్తి మల్లికార్జున్ చారి గారు, కోటేశ్వరరావు భార్గవ్ గారు, రమాదేవి అడ్వకేట్ గాయత్రి గారు, రచన శ్రీ జంధ్యాల విజయరాం గారు, కూర్పన్ ప్రచారం శ్రీ ఎంఎల్ మూర్తి గారు, దర్శకత్వ స- సహకారం తేజ కిరణ్ గారు, దర్శకత్వం శ్రీ కె మోహన్ గారు, రిటైర్డ్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్. మీరేనా మాట్లాడారు?
నమస్కారం. పూనాలో ఇరవై ఐదేళ్ల కిందట తెలుగు నాటకం వేశారు అని ఎవరో చెప్తే ఎందుకబ్బా అనిపించింది. అయితే ఎందుకు వెయ్యలేదు అని అడిగే బదులు మనమే వేద్దామని ఒక ప్రయత్నం చేయడానికి ముందుకొస్తే మొదటి నాటకానికి ఇద్దరు జవాబు ఇచ్చారు. మేము కిందటి సంవత్సరం ఇదే సమయంలో వేసిన నాటకంలో ఆరుగురు యాక్టర్స్తో మేము మొదటి నాటకం వేశాం. ఈ సంవత్సర కాలంలో మరో నూరు మూడు చిన్న నాటకాలు వేశాం. అంటే దీనికి కారణం పూనాలో ఉన్న మీరందరికీ కూడా మీలో ఒక నటుడున్నాడు, యాక్ట్ చేసే తాకత్ మీలో ఉంది. ఎందుకంటే ఈ సమయంలో ఇంతమంది వచ్చి ఇలాంటి చిన్న ప్రయత్నాన్ని కూడా చప్పట్లు కొట్టి ప్రోత్సహించినందుకు ఇక్కడ పూనాలో తెలుగు నాటకం వేయవచ్చు అని మాకు చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా భవిష్యత్తులో మరికొన్ని ప్రయోగాలు చేయవచ్చు. ఈ సందర్భంలో రెండు చిన్న రిక్వెస్ట్లు. ఒకటి, మీలో ఉన్న యాక్టర్ని, యాక్టర్ కింద యాక్ట్రెస్ని బయటికి తీయాలనుకుంటే తప్పకుండా మనమంతా కలిపి మరికొన్ని మంచి నాటకాలు వేయవచ్చు. అయితే ఈ సందర్భంలోనే మరొక చిన్న విషయం, అతి తొందరలో అన్నమయ్య పాటల కార్యక్రమం నిర్వహించే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో పూనాలో ఉన్న సంగీత విజ్ఞానులు ఒక నలుగురు స్త్రీలు సిద్ధపడ్డారు. అలాగే అన్నమయ్య పాటలు పాడడానిలో ఇష్టమున్న ఒక ఇరవై మంది పిల్లలు కూడా సిద్ధపడ్డారు. కాబట్టి అతి తొందరలో మనం ఈ నాటకం వేయబోతు, అన్నమయ్య పాటల ప్రోగ్రాం కూడా చేయబోతున్నాం. అంటే పూనాలో మనకి అన్ని రకాల ప్రోగ్రామ్స్ కూడా చేసే అవకాశం ఉంది, మంచి స్టేజ్ ఉంది, ఆంధ్ర సంఘం వారి పూర్తి మద్దతు ఉంది. వీటితో మనం చాలా చాలా ముందుకు వెళ్ళవచ్చని ఆశిస్తున్నా. ఈరోజు ఈ నాటకానికి మీకు కనిపించిన వాళ్ళందరూ కూడా ఒక్క మా ప్రొఫెసర్ గారిని తప్పిస్తే ఆయన ఎఫ్టిఐఐలో చేసి రిటైర్ అయ్యారు. మా పూర్తి టీంకి పెద్ద ఇన్స్పిరేషన్ ఆయనే. మిగతా వాళ్ళందరూ కిందటి సంవత్సరంలో ఈ స్టేజ్ మీదే వచ్చి మీకు పరిచయమైన నటులు ఇంకా భవిష్యత్తులో చాలామంది వీళ్ళలాగే ముందుకు వస్తారని ఆశిస్తున్నాం.